IPL 2025 పునఃప్రారంభం కానుంది. మే 17న అయితే ఐపీఎల్ను పునఃప్రారంభించనున్నారు. మనం చూసుకోవచ్చు, పహల్గామ్ దాడి తర్వాత అయితే ఇండియా పాకిస్తాన్ మధ్య అయితే ఉద్రిక్తత నెలకొన్నాయి. మనం చూసుకోవచ్చు, ఏప్రిల్ 22న పహల్గామ్లో ఉగ్రవాదులు పర్యాటకులపై దాడి చేయడంతో అయితే ఇండియా పాకిస్తాన్ మధ్య అయితే ఉద్రిక్తతలు అయితే మొదలయ్యాయి. మనం చూసుకోవచ్చు, ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరిట అయితే భారత్ పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది. ఆ తర్వాత పాకిస్తాన్ కూడా సరిహద్దు రాష్ట్రాల్లో కూడా డ్రోన్లు, మిసైళ్లతో దాడికి అయితే ప్రయత్నం చేసింది. ఈ సందర్భంగానే మనం చూసుకోవచ్చు, ధర్మశాలలో ఢిల్లీ Punjab Kings మధ్య అయితే మ్యాచ్ జరిగింది. మొదటగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ అయితే 10వ ఓవర్లో కాగానే అయితే అక్కడ లైట్లు అంటే బ్లాక్అవుట్ విధించడంతో అయితే లైట్లన్నీ, ఫ్లడ్ లైట్లన్నీ ఆపివేశారు. దీంతో మ్యాచ్ అయితే అర్ధవంతరంగా ముగిసిపోయింది. ఆ తర్వాత బీసీసీఐ అయితే ఐపీఎల్ను వారం రోజుల పాటు వాయిదా వేస్తున్నట్లయితే ప్రకటించింది. ఆ తర్వాత అమెరికా అంటే భారత్ పాకిస్తాన్ మధ్య అమెరికా ఎంటర్ అయితే ఇద్దరిని అంటే భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందానికి అయితే ఒప్పించింది. దీంతో పాకిస్తాన్ భారత్ మధ్య అయితే సీజ్ ఫైర్ కుదిరింది. తర్వాత బీసీసీఐ కూడా ఐపీఎల్ పునఃప్రారంభంపై కూడా చర్చలు జరిపి ఫైనల్గా అయితే మే 17 నుంచి అయితే ఐపీఎల్ పునఃప్రారంభించాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. జూన్ 3న ఫైనల్ కూడా నిర్వహిస్తామని చెప్పేసి కూడా బీసీసీఐ ప్రకటించింది. బెంగళూరు, జైపూర్, లక్నో, అహ్మదాబాద్, ముంబై, ఢిల్లీలో మ్యాచ్లు అయితే జరుగుతాయని చెప్పేసి కూడా ఇప్పటికే బీసీసీఐ ప్రకటించింది. అయితే ఈ ఐపీఎల్ పునఃప్రారంభంలో కొంతమంది ఆటగాళ్ళు ఆడకపోవచ్చు అని చెప్పేసి కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియాకు చెందిన ఆటగాళ్ళు ఈ ఐపీఎల్ పునఃప్రారంభం అంటే తర్వాత జరగబోయే మ్యాచ్లో ఆడకపోవచ్చు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే WTC final అవుతుంది, world test championship final June 11 అయితే లార్డ్స్లో జరగనుంది. సౌత్ ఆఫ్రికాతో పాటు ఆస్ట్రేలియాతో తలపడనుంది. దీనికి సంబంధించి కూడా జట్లను ఇప్పటికే బోర్డులు అయితే ఇప్పటికే జట్లను కూడా ప్రకటించాయి. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం వీరంతా ఇప్పుడు ఐపీఎల్లో ఆడతారు ఆడారని ప్రస్తుతం సందేహాలు అయితే నెలకొన్నాయి. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే ఆస్ట్రేలియా ఆటగాళ్ళు అయితే ఆస్ట్రేలియా వెళ్ళిపోయారు. సౌత్ ఆఫ్రికా ఆటగాళ్ళు ఇప్పటికి కూడా ఇండియాలో ఉండిపోయారు. అయితే సౌత్ ఆఫ్రికా బోర్డు బీసీసీఐని ఇప్పటికే ఒక రిక్వెస్ట్ అయితే చేసింది. మే 26లోగా అయితే తమ ఆటగాళ్ళను తమ దేశానికి పంపాలని చెప్పేసి కూడా సౌత్ ఆఫ్రికా బీసీసీఐని కోరింది. అటు ఆస్ట్రేలియా వెళ్ళిన ఆటగాళ్ళు కూడా తిరిగి భారత్కు వస్తారా, ఐపీఎల్ అంటే పునఃప్రారంభమైన ఐపీఎల్లో ఆడతారని చెప్పేసి కూడా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీనిపై కూడా క్రికెట్ ఆస్ట్రేలియా అయితే స్పందించింది. సో ఆటగాళ్ళ ఇష్టం అని చెప్పేసి కూడా క్రికెట్ ఆస్ట్రేలియా అయితే వ్యాఖ్యానించినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అయితే WTC final అంటే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కోసం అయితే ఇరు జట్లు అయితే చాలా శ్రమించాల్సిన ఉన్న నేపథ్యంలో అయితే మధ్యలో ఐపీఎల్కి రావడం, మళ్ళీ తిరిగి దేశానికి అంటే ఆస్ట్రేలియాకి వెళ్ళడం, వీళ్ళు సౌత్ ఆఫ్రికాకి వెళ్ళడం, తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంగ్లాండ్కి వెళ్ళడం, ఇదంతా కూడా శ్రమతో కూడుకున్న విషయం అని. సో అందుకొరకే ఆటగాళ్ళు ఐపీఎల్లో ఆడకపోవచ్చు అని చెప్పేసి కూడా చాలామంది అయితే అంచనా వేస్తున్నారు. దక్షిణాఫ్రికా ఆటగాళ్ళను చూసుకున్నట్లయితే Kagiso Rabada Gujarat Titans నుంచి ఆడుతున్నారు, Lungi Ngidi Royal Challengers Bengaluru నుంచి ఆడుతున్నారు, అలాగే స్టబ్స్ Delhi Capitals తరఫున ఆడుతున్నారు, Aiden Markram Lucknow Super Giants నుంచి ఆడుతున్నారు, Ryan Rickelton ఆయన Mumbai Indians నుంచి ఆడుతున్నారు, Marco Janssen Punjab Kings నుంచి ఆడుతున్నారు, అలాగే Wian Mulder Sunrisers Hyderabad తరఫున ఆడుతున్నారు. సో వీరంతా కూడా 26 లోపు దక్షిణాఫ్రికా వెళ్లాల్సి ఉంది. సో వారు 26వ తారీఖులోపు వారిని పంపిస్తారా లేదా కూడా మనం ఇక్కడ చర్చించాల్సిన అంశం. ఎందుకంటే ఇప్పటికే దక్షిణాఫ్రికా బోర్డు అయితే బీసీసీఐకి ఒక రిక్వెస్ట్ అయితే చేసింది, తమకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ జట్టు అంటే ఫైనల్ ఉందని చెప్పేసి మే 26లోగా మా ఆటగాళ్ళను మా దేశానికి పంపాలని చెప్పేసి కూడా సౌత్ ఆఫ్రికా బోర్డు అయితే బీసీసీఐని కోరడం జరిగింది. సో మనకు తెలిసి అయితే 26 వరకు కూడా వీళ్ళు ఐపీఎల్లో పాల్గొంటారు. ఆ తర్వాత 26 తర్వాత జరిగే మ్యాచ్ల్లో అయితే వీరు పాల్గొనకపోవచ్చు అని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. ఇక ఆస్ట్రేలియా ఆటగాళ్ళ విషయానికి వస్తే Pat Cummins and Travis Head వీరిద్దరు కూడా Sunrisers Hyderabad తరపున ఆడుతున్నారు. అలాగే Josh Hazlewood రాజస్థాన్ బెంగళూరు తరపున ఆడుతున్నారు. Mitchell Starc Delhi Capitals తరపున ఆడుతున్నారు. వీరంతా కూడా కీలక ప్లేయర్గా ఉన్నారు ఆయా జట్లలో. సో వీరు కూడా తిరిగి ఇండియాకు వస్తారా? ప్రస్తుతం వీరంతా కూడా ఆస్ట్రేలియా వెళ్ళిపోవడం జరిగింది. వీరంతా ఇండియాకు వచ్చి మరి ఆ జట్లతో అంటే మనం చూసుకోవచ్చు జూన్ 3 వరకు అయితే జూన్ 3 ఫైనల్ ఉంది. సో అప్పటి వరకు వీరంతా స్వదేశ్ అంటే భారతదేశానికి వచ్చి ఆడతారా అంటే చాలా సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీనిపై ఇంకా బీసీసీఐ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
Subscribe to One India and never miss an update.